Welcome to JP News.
వెంకటగిరి లోని ఎంపీడీవో ఆఫీస్ నందు ఈరోజు సోమవారం గ్రీవెన్స్ డే కార్యక్రమాన్ని నిర్వహించారు. అందులో భాగంగా ప్రతి ఒక్కరూ ప్రభుత్వ అధికారులు హాజరయ్యారు. అర్జీదారులు కూడా వారికున్న సమస్యలపై అక్కడ ఉన్న అధికారులు అర్జీలు ఇచ్చి వారికి ఉన్న సమస్యలు తెలియజేశారు. అనంతరం ఎంపీడీఓ మాట్లాడారు.
హాల్ అండి అక్కడ పెట్లూరు పంచాయతీలో ఎంతమంది ఉంటారు? ఇక్కడ 28 అని రాస్తున్నారు. ఎంతమంది ఉన్నారు?
మీ పేరండి?
Ashok. Ashok.
Ashok, MR office గారు.
Junior assistant.
మీరండి?
అప్లికెంట్స్.
అప్లికేషన్ మీకు అర్జీదారులు వచ్చారా? ఇచ్చారా వాళ్ళు? ఇచ్చేసారా? ఏ ఊరండి మీది?
Venkatagiri Palem.
Palemkota. మీరు సార్?
సార్, నేను ఎంయూ సార్. ఎంయూ.
ఎంఈఓ.
ఎంయూ.
మీ పేరండి?
Kondaiah Naidu sir, Kondaiah Naidu.
Kondaiah Naidu. మీరు సార్?
నా పేరు శ్రీనివాస్ అండి, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్.
సోషల్ వర్క్. మీరండి?
Navurayya, housing work inspector.
ఏందండి?
హౌసింగ్ వర్క్ ఇన్స్పెక్టర్ అండి, నావూరయ్య నా పేరు.
వెలుగు సిసి, వెలుగు సిసి.
వెలుగు.
సిసి.
ఓకే. మీ పేరండి?
నా పేరు రమేష్ మేడం గారు, ఏపీ.
నమస్తే మేడం. మీ పేరు మేడం?
శైలజ, వెలుగు ఏపీ.
ఓకే. నువ్వయ్యా?
Horticulture department.
Horticulture department.
చెప్పేదా? నా పేరు బాబు, ఇరిగేషన్ ఏఈ.
వెంకటగిరి మండలం పీజీఆర్ఎస్ కింద ఈరోజు ప్రతి సోమవారం జరిగే విధంగానే ఈరోజు కూడా ప్రతి అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించిన మండల అధికారులు మండల పరిషత్ ఆఫీసులో అటెండ్ అయ్యారు. ప్రజలు వాళ్ళ అర్జీలు తీసుకొని వస్తున్నారు. పరిశీలించి ఈ ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసి తగు పరిష్కారము సంబంధితులకు తెలుపుతూ సమాచారం ఇస్తాం.
సార్, ఈ రోజు వరకు ఎంతమంది వచ్చి ఉంటారు సార్?
ఈరోజు ఒక ఇద్దరు ఏదో వచ్చారు.
ఇద్దరు వచ్చారు.
ఇంకొస్తారు, ఇప్పుడు వస్తారు.
ఇంకొస్తారు. Okay sir, thank you.
ఎక్కువ రెవెన్యూ వాళ్ళు వస్తారు, మిగతా కొంచెం ఎక్కువ ఉంటుంది.
Sir.
తహసీల్దార్ ఆఫీస్లో, తహసీల్దార్ 5,000.